లే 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 నా రాజా, లే లే నా రాజా, లేకన్నా నీవే లేకన్నా, నన్ను లేకన్నా నీవే లేకన్నా, లే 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 నా రాజా, లే.
ఏమైపోలేదు.
నాయన కొండ బద్దలైపోయిందండి. కొండ కొలాయితో సైతం బద్దలైపోయింది. ఒసే చిత్ర,
ఏమన్నా
ఏంటి అంత గుర్తు గుర్తావేంటి?
అలాగేనండి.
ఇన్సూరెన్స్ చేసినాడో లేదండి.
ఏంటి బావగారు
ఏంటి వెనక నుంచి వచ్చి అంత గుర్తు గుర్తావు?
గుర్తలేదండి.
ఏమైందండి?
నీకు జియుడిడిఏ లేదా?
ఏంటండి?
భగవంతుడు ఎక్కడో చిన్న ప్రాబ్లం చేసి అదొదిలేస్తే కనుక దిక్కి వదిలేసి
ఏమండి?
ఎవరిని నవ్వుకోనివ్వండి, అది అమాయకత్వంగా చెప్పింది.
ఏంటండి?
నువ్వు నన్ను గుర్తావు కదా, గుర్తావా గుర్తలేదా?
అవును, గుర్తలేదు
ఎన్నిసార్లు చెప్పినా అదే ఉంటుందండి. మంచిదేలే, కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. వెళ్ళక్కర్లేదు ఉదయాన్న.
బాగారు. అలా కాదండి, మీరు ఇంకో భాష వాడండి.
ఎందుకు తోసావు?
ఆ అది అండి, మా అమ్మ లోపల నుంచి తోసింది.
మీ అమ్మ తోస్తే నా మీద పడ్డావు, మరి నేను తోస్తే
అవును, పడతాను.
నేను తోస్తే అమ్మ తోస్తే నా మీద పడ్డావు, నేను తోస్తే అక్క మీద పడతావు.
అక్క మీద పడతాను. అవునండి, అవునండి.
చింతామణి గారు ఇలా రండి, ఆ కుర్రాన్ని మాట్లాడండి.
ఏమిటండి? ఏమండి? ఏం కుర్రాడండి?
ఆ కుర్రాన్ని
అక్కడ ఎంతమంది కుర్రాలని, యా కుర్రాలని
అవనండి, పక్కన ఉన్నాడు, మక్కలు వేసుకోండి, నవ్వుతూ ఉన్నాడు కదా, మాట్లాడండి.
ఆ అబ్బాయినా?
మాట్లాడేం లేదు.
ఎందుకండి?
తొయ్యడానికి లేకపోతే ఉండా
ఏంటి ఏంటి
నువ్వు పాపుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అతని మీద పడేవాడిని బాహుబలి మీద.
ఏంటి ఆపుకున్నారు కాబట్టి
ఏమండి? అది మా అమ్మ నేర్పించిన తోకలాట.
పొలాన్ని తోసుకున్నావు.
ఏంటి తోసుకోవడమేనా?
ఏమండి, ఈ రోజంతా నీ పని అంతా తోసుకోవడం వేసుకోవడం తప్ప నీకు చేసే పని ఏం లేదు, అస్సలు లేదండి.
ఎందుకుండాలి చెప్పు, ఏమీ లేకపోతే దేనికి వచ్చినట్టు?
అయ్యో, మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు కనుక మీకు బాగా వేసుకోవటం గనక ఏమండి ఏమండి మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు కనుక మీ ఓపిక.